హాయ్ అందరికీ, సింపుల్ ఈజీ anapakaaya curry అండి. బాగా వేడి చేసినప్పుడు ఇలా చేసుకుని తినండి, చాలా చలువ చేస్తుంది. ముందుగా ఆనపకాయలని ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, పచ్చిమిర్చి 3, టమాటా ముక్కలు కొద్దిగా వేసుకుని, కారం 1 టేబుల్ స్పూన్, హాఫ్ టేబుల్ spoon పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత చూసారా, వాటర్ వేయకోకుండానే మనకు వాటర్ ఎంత అనేది వచ్చింది ఆనపకాయలో. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకుని వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేలోపు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకుని దగ్గరగా అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాలు మగ్గించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని ఆనపకాయని వేసేసుకోవడమేనండి. అంతేనండి.